Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేదంటే మన కోరింది, మనకిష్టమైంది, మనం ఏదనుకుంటే అది మనకు జరిపించే ఒక అద్భుతమైన ఒక మాట అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఇది పూర్తిగా ఒక లా ఆఫ్ అట్రాక్షన్ అండి. ఈ లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్ అనేది మనం ఎలాగైనా సరే ఆ మాటలు అనేవి మార్చి మనం చెప్పుకోవచ్చు అనమాట. ఎగ్జాంపుల్కి మనం ఇంతకుముందు చాలా వరకు స్విచ్ వర్డ్స్ అనేవి చెప్పుకున్నాం కదా. ఈ స్విచ్ వర్డ్స్ అనేవి ఏంటి అంటే ఆ భాషలో ఉన్నవి ఆ భాషలో మాత్రమే మనం చెప్పుకోవాలి. కానీ ఈ లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్ అనేది మనము ఈ వాక్యాన్ని మనకు అనుకూలంగా మనం ఏ భాషలో, మీది ఏ భాష అయితే ఉంటుందో ఆ భాషలో మార్చి చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మీకు నచ్చిన విధంగా కూడా ఆ వర్డ్ అనేది మార్చి చెప్పుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సులభమైన విధంగా ఈ యొక్క మెథడ్ని ఫాలో అవ్వచ్చు. అంతేకాకుండా అంతకు రెట్టింపు ఫలితం అనేది కూడా మనకు లభిస్తుంది. ఇక ఈ యొక్క మెథడ్ ఫాలో అవ్వటానికి గల కట్టుబాట్లు అనేది ఏమీ లేదండి. ఇది ఫుల్గా మనకు ఒక లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్ కాబట్టి ఎలాంటి పూజ వ్రతం అలాంటివి ఏం లేదు కాబట్టి నాన్ వెజ్ తిని చెప్పుకోవచ్చా లేదా పీరియడ్స్ టైంలో చెప్పుకోవచ్చా, ఇలాంటి అనుమానాలు ఏమొద్దు. ఎప్పుడైనా సరే మీకు సమయం దొరికినప్పుడు ఎప్పుడైనా కూడా చెప్పుకోవచ్చు. ఇక ఆ మెథడ్ అనేది ఏంటి అని చూడబోయే ముందు మన ఛానల్ ఉన్న ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీ వరకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈ law of attraction method use చేసే వాళ్ళు ఇప్పుడు చెప్పబోయే ఈ మాట చెప్పుకోవడానికి సరైన సమయం ఏంటి అంటే ఉదయం అండ్ సాయంత్రం అండి. ఉదయం నిద్ర లేవగానే ఒక 2 నిమిషాలు మీరు కేటాయించి ఈ యొక్క పదాన్ని అనేది చెప్పుకోవచ్చు. అదేవిధంగా నిద్రపోబోయే ముందు మీరు పనులన్నీ చేసేసుకొని ఇక పడుకుంటాము అన్నప్పుడు పడుకున్న ఈ లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్ అనేది ఫాలో అవ్వచ్చు అన్నమాట. మనం ఒక విషయాన్ని పదే పదే తలుచుకొని అనుకుంటూ ఉన్నప్పుడు ఏంటంటే అది మన మనసులో స్ట్రాంగ్గా నిలబడిపోతుంది. అది జరిగి అంటే ఒక పాజిటివిటీని అనేది నెలకొంటుందన్నమాట. ఆ పాజిటివిటీ మనకు ఏదైతే కోరుకుంటామో అది తప్పకుండా జరిగేందుకు ఎంతగానో దోహదపడుతుంది. అదేవిధంగా ఈ మెథడ్ అండి. లేదు మాకు ఉదయం సాయంత్రం కుదరదు అనుకున్న వాళ్ళు మీకు ఎప్పుడైతే వీలవుతుందో అప్పుడు ఒక ప్రశాంతంగా రిలాక్స్గా మీకు ఎలాంటి ఇబ్బంది లేదు, ఎవరితో మిమ్మల్ని డిస్టర్బ్ చేయరు అనుకున్న సమయంలో ఒక 2 నిమిషాలకు చెప్పుకోవచ్చండి. ఇన్నిసార్లు చెప్పుకోవాలని కౌంటింగ్ ఏం లేదు. మీరు ఒక 2 నిమిషాల పాటు చెప్పుకుంటే సరిపోతుంది. 2 నిమిషాలు అంటే 2 నిమిషాలు అనేది కాదండి, కొంచెం తక్కువ అవ్వచ్చు, ఎక్కువ అవ్వచ్చు. అది మనస్ఫూర్తిగా మీరు ఈ వాక్యాన్ని అనేది చెప్పుకోవాలన్నమాట. ఇక అద్భుతమైన ఫలితాన్ని ఇచ్చే మనం కోరుకున్నది కోరుకున్నట్టు జరిగే ఆ యొక్క లా ఆఫ్ అట్రాక్షన్ మెథడ్ ఏంటి అంటే నేను కోరుకున్నది నాతోనే ఉంది, లేదా నేను ఇష్టపడినది నాతోనే ఉంది. నేను కోరుకున్నది నాతోనే ఉంది, లేదా నేను ఇష్టపడినది నాతోనే ఉన్నది. ఈ ఒక్క వాక్యాన్ని మీరు మనస్ఫూర్తిగా మీరు ఏదైనా ఒక కోరికను తలుచుకొని అనుకున్న, ఒక వ్యక్తిని తలుచి అనుకున్న, డబ్బును తలుచి అనుకున్న, మీ పని సక్సెస్ఫుల్గా అవ్వాలి అనుకున్న ఎలాగైనా సరే మీరు ఊహించుకుంటూ చక్కగా ఈ వాక్యాన్ని చెప్పుకున్నప్పుడు అది మన లోతు మనసులో నాటుకుపోతుందన్నమాట. తప్పకుండా మనకు జరిగేందుకు ఈ ప్రపంచ శక్తి ఎంతగానో దోహదం చేస్తుంది. కాబట్టి నేను ఇష్టపడేది నా దగ్గరే ఉంది అనే ఒక వాక్యాన్ని మీరు ఒక 2 నిమిషాల పాటు చెప్పుకోవాల్సి ఉంటుందండి. అది ఉదయమైనా సాయంత్రమైనా చెప్పినట్టుగా మధ్యాహ్నం సమయంలో లేదా ఇంకా పగటి సమయంలో మీకు ఎప్పుడైతే వీలుగా ఉంటుందో అప్పుడు కూడా చెప్పుకోవచ్చు. కాకపోతే మీ మనసు ఎవరు డిస్టర్బ్ చేయకుండా మీ మనసు ప్రశాంతంగా ఉన్న సమయంలో చెప్పుకుంటే మంచి ఫలితం అనేది ఉంటుంది. మనం ఏదో చెప్పుకోవాలి కదా అని చెప్పి ఇక్కడ ఒక మాట మాట్లాడుతూ వేరే వాళ్ళ దగ్గర ఒక మాట్లాడుకుంటూ అట్లా ఉంటే మనకు కాన్సన్ట్రేషన్ అనేది ఉండదన్నమాట. ఈ law of atraction మెథడ్కి వచ్చి ఫుల్ అండ్ ఫుల్ మనం కాన్సన్ట్రేషన్, మన ఆలోచన విధానం అంతా కూడా మనం చెప్పుకున్నంతసేపు ఆ యొక్క వస్తువు మీద కానీ, మనం ఏదైతే కోరుకుంటున్నామో ఆ కోరిక మీద కానీ, ఆ పని మీద కానీ అలాగా ఉండాలి. కానీ మనం వేరే దగ్గర మన ఫోకస్ అనేది వెళ్లకుండా చూసుకోవాలి. ఈ విధంగా చూసుకోండి. ఒకవేళ మీరు అప్పుల బాధతో ఇబ్బంది పడుతూ ఉన్నా ఆ అప్పుల నుంచి కూడా వెంటనే బయటపడే సూపర్ మెథడ్ అనమాట. ప్రతి ఒక్కరు కూడా మన వ్యూవర్స్ పాటించి మంచి ఫలితం పొందాలని కోరుకుంటున్నాను. ఈ మెథడ్ అనేది చాలా సులభమైన పద్ధతిలో ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు, ఎలాంటి ఖర్చు లేదు. అంతేకాకుండా అందరూ చేసుకొని మంచి ఫలితం పొందితే అంతకంటే హ్యాపీ ఏముండదండి. ఎందువల్లంటే చాలామంది మనకు కామెంట్స్లో అడుగుతూ ఉంటారనమాట, ఇవి చేస్తే వచ్చేస్తాయి. అట్లా కాదు, మనం కష్టపడి మనం దేనికోసమైతే ప్రయత్నిస్తూ ఉంటామో ఆ ప్రయత్నం ఫలించాలి, అదృష్టం మనకు కలిసి రావాలి, ఆ పాజిటివిటీ అనేది మన చుట్టూ ఫామ్ అవ్వాలి అనే ఉద్దేశంతో ఇలాంటి మెథడ్స్ ఇలాంటివన్నీ మనం ఫాలో అయినప్పుడు తప్పకుండా అందుకు తగ్గ ఫలితం అనేది మనకు వస్తుంది. అంతే, ఏ పని చేస్తూ అయినా ప్రయత్నం అనేది లేకుండా ఉంటే ఆ ప్రయత్నం చేయందే ఏది ఫలితం ఉండదు కదా. కాబట్టి మన వంతు మనం కృషి చేయాలి, ప్రయత్నించాలి. కష్టపడి పని చేసినప్పుడు దానికి తగ్గ ఫలితం కూడా వస్తుంది. వాటితో పాటు ఇలాంటి మెథడ్స్ అనేవి మనం ఫాలో అయినప్పుడు మంచి ఫలితం కూడా వస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే అండి, మీరు ఎన్ని మంత్రాలు లేదా ఏదైనా poojalu చేసుకుంటూ ఉన్నా లేదా స్విచ్ వర్డ్స్, ఏంజల్ నెంబర్స్ ఏదైనా ఫాలో అవుతున్నా కూడా ఈ మెథడ్ అనేది కూడా ఫాలో అవ్వచ్చు అనమాట. ఎటువంటి తప్పు లేదు. అదే ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.